నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23 డిసెంబర్ 2025 మంగళవారం సాయంత్రం అనుకోరి, 4 అయిపోయింది. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. నేను ఈసారి ఢిల్లీ పోయినప్పుడు దగ్గర దగ్గర ఒక 30th ఇంట్లోకి వెళ్ళి బయలుదేరి 30 తారీఖు నాడు బయలుదేరి, సూర్యుడు బాగా ఎండగొడుతుంది, 30 తారీఖు నాడు బయలుదేరి 23 తారీఖు నాడు మళ్ళీ ఇంటికి వచ్చి దగ్గర దగ్గర 20 రోజులు, 21, 22 రోజులు ఉన్నా ఢిల్లీలో. అయితే నేను ఏదైనా బండ్ల వీడియోలు చేస్తే మనకు ఎక్కువ నాలెడ్జ్ ఉన్న బండ్లు ఏంటి అంటే మారుతి కంపెనీలు, Tata company, Hyundai company, Ford company, అట్లనే మహీంద్రా కంపెనీ, ఈ బండ్ల ఎక్కువ వీడియోలు చేస్తాం. వాటి గురించి కొంచెం మనకు పర్లేదు, అంత పెద్ద నాలెడ్జ్ ఏమి ఉండదు, కానీ ఉన్నంతలా మేనేజ్ చేసి మనకి ఏది తెలుసో అది చెప్తాం. కాకపోతే చాలామంది ఏంటంటే ఏమన్నా మనం అంటే మన భాష, మనం ఏం పెద్ద <laughs> హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివిన వాళ్ళం కాదు కదా, పొలాస గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళం, మనకేం నాలెడ్జ్ ఉంటుంది. ఇంగ్లీష్లో మనం ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయం, తెలుగులో ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం. అయితే మొన్న ఒకసారి నేను ఢిల్లీలో ఉన్నా, చెప్పొద్దు అనుకున్నా, ఎందుకు పోని పాపం మనం ఒకళ్ళ గురించి కామెంట్ చేసి అనిపిస్తుంది, కానీ మళ్ళా <laughs> అలా భాష గుర్తుకొచ్చినప్పుడు ఈ విడిచిపెట్టద్దు అనిపిస్తుంది, అందుకోసం ఇప్పుడు వీడియో చేస్తాను. అయితే నీకు బండ్ల గురించి నాలెడ్జ్ ఎంతవరకు ఉంది అని క్వశ్చన్ చేసి, మరీ అంత నేనేం ఐఐటి క్యాండిడేట్ని అయితే కాదు సార్, దాంట్లో నాలెడ్జ్ అంత ఏం లేదు, కానీ మోటార్ ఫీల్డ్లోనే ఉన్నా, 97 నుంచి రోడ్ల మీద తిరుగుతున్నా సార్, బండ్ల గురించి ఐడియా ఉంది, తలిగితే తలిగిందని చెప్తా, పెయింట్ అయితే పెయింట్ అయిందని చెప్తా, ఇంజన్ ఓపెన్ అయినా చెప్తా సార్, టైమింగ్ చేంజ్ అయినా చెప్తా, ఇంతవరకు ఉన్నంతలా మనకు నాలెడ్జ్ ఉంది సార్ అంటే, నువ్వు అప్పుడప్పుడు ప్రీమియం వెహికల్స్ పెడుతున్నావు కదా, నీకు ప్రీమియం వెహికల్స్ గురించి తెలియనప్పుడు ఎందుకు పెడతావు, తెలియనప్పుడు ఎందుకు పెడతావు, ఒక బండికి నువ్వు ఈ మధ్య 1,00,000 రూపాయలు కమిషన్ అడిగినావు, మళ్ళీ నాకేం తెలియదు అని చెప్తావు, నీకేం తెలియనప్పుడు నీ కారు ఎందుకు కొనాలి? ఆయన భాషలో ఆయన బాగా చదువుకున్నట్టు పెద్ద పొజిషన్లో ఉంది, అన్నీ మాట్లాడిండు. ఇంకా నేను ఆయన మాటల ఒక 10 వాక్యాలు మాట్లాడితే అందులో 6 వాక్యాలు ఇంగ్లీషే ఉన్నాయి, తెలుగు 4.
సార్, నేను పుట్టింది జగిత్యాల టౌన్ పక్కకు పల్లెటూరులో పొలాసలో పుట్టిన. పెరిగిందంతా అన్నీ. నా క్లాస్మేట్లో కొంతమంది మంచి పొజిషన్లో ఉన్నారు, అమెరికా, లండన్ సెటిల్ అయ్యారు. వాళ్ళంటే మంచి వాళ్ళు 10వ తరగతి తర్వాత వాళ్ళ అమ్మ నాన్న ఆర్థిక పరిస్థితి మంచిగా ఉండే. పెద్ద చదువుల కోసం కరీంనగర్, విజయవాడ, అప్పుడు విజయవాడ ఆంధ్ర అటు సైడ్ బాగా పంపిస్తారు, శ్రీ చైతన్య అట్లా అవి ఇట్లా లేదు. ఇక మనకి ఎట్లా చదువు అబ్బలేదు. ఈ మోటార్ బిల్ పిసా కార్లు అంటే బాగా పిసి ఉండే. ఏ కారు పోయినా అబ్బా ఇది ఒకసారి నడపాలి, ఇది ఒకసారి నడపాలి అనుకుంది. అట్లాంటి మెల్లగా ఆయనతో మా ఊళ్ళో జీపులు బాగా తిరుగుతాయి, ప్యాసింజర్ కొడతారు. ఆయనతో ఒకళ్ళ దగ్గరికి పోయి ఆ జీపుల మీద వెనక నిలబడి పాత బస్ స్టాండ్లో వరద ఉంటుంది, ధరంపురి ఆ ఊరు ఈ ఊరు అని అటు సైడ్ ఏ సైడ్ పోతే ఆ సైడ్ ఊరి మందిని నింపి వెనక నిలబడి పైసలు వసూలు చేస్తాం. అప్పుడు ఎక్కింది మెదట్లకి రోగం. <laughs> ఇక పోలేదు సార్ అది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక బండ్లనే తిరుగుతున్నా. నీకెందుకు ఈ మోటార్ ఫీల్డ్, ఈ అమ్మాయి లేని సంపాయు మన్ను లేదు అన్నోళ్ళు కూడా నా దగ్గరికి వచ్చారు. ఇక బండ్ల విషయానికి మీరు అన్నదానికి ప్రకారం ఏంటంటే సార్, అందరికీ అన్నీ తెలవాలని రూల్ లేదు. నాకేం తెలియదు అనుకున్నా, నేను చెప్పే విధానం నచ్చి నా కార్లు కొంటారు. నేను చాలామందికి ప్రీమియం వెహికల్స్ ఇచ్చిన, దగ్గర దగ్గర 50 కార్లు ఇచ్చి ఉంటా ప్రీమియం వెహికల్. తీసుకున్న వాళ్ళు ఉన్నారు, మంచిగా నడిపించుకుంటారు, మంచి బండి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏదైనా చిన్నగా ఇంత రిపేర్ అయితే కూడా తిట్టిన వాళ్ళు ఉన్నారు ఫోన్ చేసి, నువ్వు అది చూసుకో బ్యాటరీ ఫెయిల్ అయింది, బ్యాటరీ ఫెయిల్ అయితే కూడా నువ్వు చూసుకోవాలి, బ్యాటరీ ఫెయిల్ అయింది నాకు ఎట్లా తెలుసు? నేను స్టార్ట్ చేసినప్పుడు స్టార్ట్ అయింది. 1500 కిలోమీటర్ నడపకొచ్చేటప్పుడు ఎక్కడ ఆగలే. మా ఇంటికి వచ్చి ఈడికి వచ్చినాక 2 రోజులు ఉంది, పక్కకి పెట్టినాం. మూడో రోజు మీరు వచ్చి కొండ పోయేటప్పుడు కూడా సెల్ఫ్ లేసింది. మీరు కొండ పోయినాక వారం రోజులకు బ్యాటరీ డెడ్ అయింది. అట్లా మీరు ఏదైనా లైట్ లోపల బంద్ చేయక పక్కకి పెడితే ఆ బ్యాటరీ డెడ్ అవుతుంది. మళ్ళీ మనం ఛార్జింగ్ పెట్టుకుంటే పని చేస్తుంది. కానీ ఆ బ్యాటరీ పాతదట, అది నడదట, బ్యాటరీ సపోర్ట్ కొత్తది ఏమని బ్యాటరీ సపోర్ట్ ఏం చెప్తారు సార్? ఆడికి పోగానే సార్ అవి ఏ కామ్ నీ కడతా నయా దాలో అంటే ఏడు కనవరు మీరు, ఏ షాప్ కనవరు. రిపేర్ చేసి ఇస్తా అనేటోని కంటే కొత్తది వేసుకో అనేటోళ్ళే 90% ఉంటారు. అట్లా ఉన్న అట్లా చేసిన సార్ బిజినెస్. నేను ఎవరికైతే పైసలు ఇస్తే పలానా బిఎండబ్ల్యూదే, పలానా ఆడి కార్దే, పలానా మెర్సిడీస్ బెంజ్ కార్దే అని తెచ్చి ఇచ్చినా కానీ ఆర్సీ కార్డు ఇచ్చినా వాళ్ళు ట్రాక్ చెక్ చేసుకున్నారు. బండి గురించి నేను చెప్పింది నిజమే, కానీ నాకు బండ్ల మీద ప్రీమియం వెహికల్ మీద నిజంగానే నాకు నాలెడ్జ్ ప్రామిస్ చెప్తాను. మీరు అన్నదానికే వీడియో చేస్తున్నా, ఎందుకంటే మీరు బాగా నాకు తెలిసి మంచి పొజిషన్, పెద్ద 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 పార్టీ మీది. ఇప్పుడు మీ నాన్నగారు కోటీశ్వరులు సార్, మా నాన్న కోటీశ్వరుడు కాదు. మా నాన్న మా కోసం నమిలిగొండ నుంచి జగిత్యాల వచ్చి, జగిత్యాల గోదావరి వ్యాలీ అనే ఒక షాప్, వెల్డింగ్ షాప్లో పనిచేసి పనిచేసి కష్టపడి, అప్పుడు ఎన్టీ రామారావు జమాన్లో ఇల్లు ఇస్తే, ఈయనే టిఆర్ నగర్లో ఇల్లు ఉంది మాకు. టిఆర్ నగర్ నుంచి జగిత్యాలకు సైకిల్ మీద పొద్దున్నే పోయి రాత్రి 10, 11ంటికి, 12ంటికి ఇంటికి వస్తాం. ఒక ఆదివారం వస్తే సెలవు. ఆ రోజు ఇంతంత మా అమ్మ పావు కిలో చికెన్ తెచ్చి దాని నిండా నీళ్ళు పోసి వండితే ఆ సూప్ తోటి అబ్బా సూప్ కమ్మగా ఉంది అనుకుంటా తినే మనుషులం. మీ నాన్న పుట్టుకతోటే మీ నాన్న, మీ తాత వాళ్ళందరూ కోటీశ్వరులు అయి ఉంటారు. నిన్ను ఇంగ్లీష్ మీడియంలో చదివించి. మా నాన్న మా ఐదుగురిట్లలో ఎవ్వరిని ఇంగ్లీష్ మీడియం చదివించలే. అంత తెలుగు మీడియం కాదు. కాకపోతే ఏంటంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఒకటి ఉంటుంది కదా, దానివల్ల కొంచెం ఇప్పుడు మీరు ఇంగ్లీష్లో మాట్లాడారు, నాకు అర్థమైంది, నేను తెలుగులో మీకు సమాధానం చెప్పిన. మొన్న మనం ఏషియా కప్ గెలిచినప్పుడు రింకు సింగ్ అని క్రికెటర్ లాస్ట్ బాల్కు ఫోర్ కొట్టి గెలిపించిండు. అప్పుడు మనకు ఫోర్ అవసరం లేదు. అయితే ఒక మీడియా ఛానల్ వాడు పోయి అక్కడ గెలిచిన తర్వాత వాళ్ళని అడిగిండు, రింకు సింగ్ని ఇంగ్లీష్లో అడిగితే రింకు సింగ్ హిందీలో సమాధానం చెప్పిండు. అంత మాత్రాన రింకు సింగ్కి ఇంగ్లీష్ రాదని కాదు, కానీ రింకు సింగ్ ఆలోచన ఏంటంటే ఇంగ్లీష్లో పుష్కరణ ఏమైనా తప్పు చెప్పింది అనుకో ఇబ్బంది అవుతుంది. ఆడు చెప్పింది ఇంగ్లీష్లోనే, కానీ నాకు ఇంగ్లీష్ వచ్చినా నేను తెలుగు హిందీలో మాట్లాడతాను, హిందీలో సమాధానం చెప్పింది. నేను కూడా అంతే, నాకు బండి నాలెడ్జ్ లేదు, అందుకే చెప్తా. ఈ బండి గురించి నాకు తెలియదు సార్, మీకు హార్స్ కార్డ్ ఇస్తా, మీరు ఇంకా దీని హార్స్ పవర్ ఎంత, మీరు అవన్నీ ఏమేమో అడిగారు, అవి నాకు నిజంగా తెలియదు. నాకు తెలిసింది మాత్రం బండి ఒరిజినలా కాదా, యాక్సిడెంట్ అయిందా లేదా. అట్లనే అమ్ముతున్నాను నేను కార్లు. అట్లా నేను ఇంకేం తెలియదు, ఆయన దగ్గర కార్లు కొంటారని నా మీద ఏసేటోళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు, అందులో మీరు ఒక్కరు. అంతే సార్. ఏం చేద్దాం సార్, అందరికీ అన్నీ రావు కదా. అట్లా ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి ఉన్నోనికి జనగణమన చదవరాదు, తెలుసా మీకు? జనగణమన చదువురా అంటే మంత్రులు, కేంద్ర మంత్రులు, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళకి కూడా రాదు అది. ఇక ఈ మన బండిలో నా బతికెంత సార్ దాని ముందు. మీ మీద వీడియో వేయకపోదు, కానీ నన్ను మీరు అడిగిన మాటలు ఊరికే క్వశ్చన్ చేస్తుంది, సమాధానం చెప్పు, సమాధానం చెప్పని. అందుకే మీకు సమాధానం చెప్పిన సార్. సారీ ఏమనుకోకుర్రి, మీరు పెద్ద వ్యక్తులు, అర్థమైంది. చల్లగా బతుకుర్రి. మీరు కూడా మీ పిల్లలకు కోట్ల కోట్లు సంపాదించి పెట్టుర్రి. వాళ్ళు కూడా నాలాంటి వాడు ఎప్పుడన్నా గిట్ల రోడ్ల మీదకి వచ్చి డెవలప్ అయితే క్వశ్చన్ చేయడానికి పని చేస్తుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.